విచిత్రాల గుట్టలు. రాతియుగం నాటి విశేషాలను దాచుకున్న ఈ గుహలను పరిశోధకులు, చరిత్రకారులను ఆకర్షిస్తుంటే గుహలపై ఉన్నటువంటి కొండలు సాహసికులను ట్రెక్కింగ్ చేయమంటూ ఆహ్వానిస్తుంటాయి. ఒకదానిపై ఒకటి పేర్చినట్లుగా ఉండే ఈ యొక్క విచిత్ర గుట్టలు చరిత్రకు గుర్తులు, యుగాల నాటి చిత్ర విచిత్రాల సమాహారం. అడ్వెంచర్ను ఇష్టపడే వారికి అద్భుతమైన టూర్ Pandavulagutta. పురావస్తు శాఖ ఆలస్యంగా కనుగొన్న ఇక్కడి Pandavulagutta పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ గుట్టలు ఒకదానిపై ఒకటి పేర్చినట్లుగా ఉంటాయి. ఇక్కడి గుహల్లో ప్రాచీన కాలం నాటి చిత్రాలు ఉన్నాయి. తెలంగాణలోని రాతి చిత్రాల్లో ఇవి అత్యంత ప్రాచీనమైనవి. శిలాయుగం నుంచి మధ్యయుగం నాటి వరకు చిత్రాలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఒక మ్యూజియంలా వివిధ కాలాలకు సంబంధించిన చిత్రాలు ఒకే చోట ఉండటం సందర్శకుల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. ఇక్కడి శిలాతోరణం ప్రకృతి వింతలో ఒకటిగా అనిపిస్తుంది. చేతి ముద్రలు, లిపులు, యుద్ధ సన్నివేశాలు ఇక్కడ చూడవచ్చు. ఈ Pandavulagutta ఇంతకీ వరంగల్ నగరానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఈరోజు మనం Bhupalapally జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Regonda మండలము Ravulapalli గ్రామంలో పరిసరాల్లో ఉన్నటువంటి మన యొక్క Pandavulagutta కాడికి అయితే వచ్చినాము. సో మనం Pandavulagutta ను అయితే ఇప్పుడు సందర్శించబోతున్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి ఒక సిబ్బంది అయితే ఉన్నారు, అతనితో అయితే మనం మాట్లాడదాం.
పేరు భరత్ అన్న.
భరత్. సో ఇప్పుడు ఈ Pandavulagutta అంటే దీని యొక్క హిస్టరీ ఏంటన్నా మామూలుగా?
మామూలుగా ఇది దాదాపు Pandavulagutta పేరుకు రావడానికి నైన్టీన్ నైంటీ సెవెన్లో అప్పుడు ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్న టైంలో ఇది బయటకు వచ్చింది అన్నట్టు.
ఉమ్. ఉమ్మ్. ఉమ్.
రెండు వేల ఒకటిలో ఈ రోడ్స్ కానీ అలాంటి అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అది చేసి దీన్ని ఆ యొక్క tourism ప్లేస్గా మారవాలని రెండు వేల ఒకటిలో ఈ రోడ్డు సౌకర్యం కానీ వాటర్ కానీ చిన్న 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 చిన్నవి చేసిండు.
ఉమ్. ఉమ్మ్. ఉమ్మ్.
ఇక ఈ మధ్య కాలంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు సెప్ అక్టోబర్ నెలలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని ఇక దీనికి Rockclimbing కానీ నైట్ క్యాంపింగ్ కానీ ఇక అలాంటివి కొంచెం అని డెవలప్మెంట్ చేసింది.
ఉమ్మ్. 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 అంటే లోపల ఎట్లా ఉంటుందన్న?
లోపల చాలా బాగుంటాయి, ఎందుకంటే చిన్న చిన్న కేవ్స్ ఉంటాయి కదా, Rockart పెయింటింగ్స్ ఉంటాయి.
ఉమ్.
అయితే ఇది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా తెలుసుకుంటే దాదాపు ఈ Rockart పెయింటింగ్స్ ముప్పై వేల సంవత్సరాల క్రితం నాటి పెయింటింగ్స్ అన్నట్టు.
ఉమ్మ్.
అలాంటి పెయింటింగ్స్ ఉన్నాయి అన్నట్టు.
ఉమ్మ్.
మామూలుగా ఈ పెయింటింగ్స్ అది ఎట్లా చేసిల్లు అంటే ఇలాంటి చెట్ల కొమ్మల ఆకుపసర్లతోటి కానీ న్యాచురల్ పెయింటింగ్స్ అన్నట్టు.
ఉమ్మ్. అంటే పాండవులు ఆ సమయంలో పాండవులు కౌరవులు.
ఆ సమయంలో వాళ్ళు ఇక్కడ అరణ్యవాసం చేసినట్టుగా అనే గుర్తింపు వాళ్ళు రాసిన లిపిలు కానీ అలాంటివి.
ఉమ్మ్.
పైన కుంతిదేవి గుహ, పాండవుల గుహ, శిలాతోరణము, మునేశ్వరం శిల్మ, పోతురాజు శిల్మ, మేకల బండ, ఎదురు పాండవులు, అలాంటి ప్లేసెస్ ఉన్నాయి అన్నట్టు ఇక్కడ.
ఉమ్మ్. ఉమ్. ఉమ్.
మింగిస బండ అట్లా.
ఉమ్మ్. ఉమ్.
ఇప్పుడు మామూలుగా అంటే ఇప్పుడు Pandavulagutta అంటే ఏ సమయంలో ఎక్కువ వస్తారు ఇక్కడికి?
ఇక్కడికి రావాలంటే వర్షాల వర్షాకాలం జూన్ జూలై నుంచి పబ్లిక్ చాలామంది వస్తారు.
హుహు.
ఎందుకంటే వర్షాలు పడకపోయినా కూడా వరద పాశం లాంటివి పోయడానికి మొక్కు మొక్కులు ఉన్న వాళ్ళు కంపల్సరీ వచ్చి విలేజ్లో రోజుకు మూడు నాలుగు వందల మంది, ఐదు వందల మంది అలాంటి జనాలు వచ్చి వరద పాశం పోసి వెళ్ళిపోతారు అన్నట్టు.
హుహు. హుహు. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
ప్రత్యేకత ఏం లేదండి. పా పాండవులు ఇక్కడ ఉన్నట్టుగా వాళ్ళ ఒక ఆనవాళ్ళ ద్వారా ఉన్నారు అనే నిర్ణయం చేసుకున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది బోర్డు అన్నమాట. ఈ బోర్డు పక్కన అయితే మనకు ఇక్కడ చూడొచ్చు శిలాతోరణం అనేది బాగుందన్నమాట. గేట్ ఎంట్రన్స్ దారి అన్నమాట. సో ఇట్లా వెళ్ళాలన్నమాట. ఈ గేటు దాటి గేట్ లోపలికి వెళ్తే మనకు కనిపిస్తుంది పాండవులు గుట్టలు అనేవి చాలా బాగున్నాయి, చూడొచ్చు మనం. ఇక్కడ నుంచే మనకు చాలా బాగుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ శిలాఫలకం ఉంది. ఇది అప్పటి స్పీకర్ సిరికొండ మధుసూదనాచారితే ఓపెన్ చేశారు రెండు వేల పదిహేడులో. అంటే మామూలుగా ఇది శిలాఫలకం అనేది ఏర్పాటు చేసిర్రు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి trekking, night camping, rappelling, rock climbing, rock view అనేటివి ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో సో ఇక్కడ ఈ బోర్డును కూడా మనం చూడొచ్చు. ఈ బోర్డు కొంచెం ఎలిసిపోయింది, కలర్ మనకేం అవపడతలేదు. సో ఇవి గుట్టలు అన్నమాట. ఈ విధంగా గుట్టలు అయితే మనం వెళ్ళొచ్చు. ఇట్లా ఉంటాయి పేర్చినట్లు ఒకదానికొకటి, ఒకదాని మీద ఒకటి పేర్చినట్లు చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళినాము, లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు. పూర్వం పాండవులు అరణ్యవాస సమయంలో ఎన్నో ప్రాంతాల మీదుగా తమ ప్రయాణాన్ని కొనసాగించారట. అలా పాండవులు తలదాచుకున్నట్లు చెప్పబడుతున్నటువంటి ప్రదేశాల్లో ఒకటి ఈ యొక్క Pandavulagutta, విచిత్రాల గుట్ట. అరణ్యవాస కాలంలో పాండవులు కొంతకాలం పాటు ఇక్కడ ఉన్నట్లు చెబుతూ ఉంటారు. అందుకు నిదర్శనంగా ఇక్కడ ఎన్నో ఆనవాళ్లు కనిపిస్తూ ఉంటాయి. కుంతీదేవి ఆలయం, భీముడు నిర్మించినట్లుగా చెప్పబడుతున్నటువంటి కొన్ని శిథిల నిర్మాణాలు, ధర్మరాజుగా చెప్పబడుతున్నటువంటి కొన్ని పాదాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ గుట్టపై ప్రత్యేకతను సంతరించుకున్నట్లుగా ఒక బండరాయి దర్శనమిస్తుంది. పాండవులు ద్రౌపది ఈ బండరాయిపై కూర్చొని కాలక్షేపం చేసేవాళ్ళట. అందువల్ల దీన్ని కచేరి బండగా పిలుస్తూ ఉంటారు. ఈ గుట్టపై పాండవులు ఏర్పాటు చేసుకున్నదిగా ఒక నీటి చెలమ కనిపిస్తుంది. ఇందులో నీరు ఎండిపోవడం అంటూ ఇంతవరకు జరగలేదట. ఇక ఘటోత్కచుడు స్నానం చేసినట్లుగా చెప్పబడుతున్న ఒక బండరాయి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. చూడ్డానికి బండరాయి తడి తడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ బండరాయిపై కూర్చుంటే ఆ తడి అంటుకోదు.
ఇలా ఎంతో మహిమాన్వితమైనదిగా ఈ పాండవుల గుట్ట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ గుట్టపై అడుగు పెడితే అది ఒక పుష్పక విమానంలా మారి పాండవుల కాలానికి తీసుకెళ్లిన అనుభూతిని మనకు లభిస్తూ ఉంటుంది. ఇది హిమాలయాల కంటే పురాతనమైన భౌగోళిక అద్భుతం. ఇది తెలంగాణలోని JayashankarBhupalpally జిల్లాలో అనేక చరిత్ర పూర్వ నివాస స్థలాలకు నిలయం. ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కనుగొనబడింది. ఇందులో పెయింటింగ్స్ ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, తెలుపు వర్ణద్రవ్యము రంగులలో రేఖాగణిత నమూనాలు మరియు ముద్రలను కలిగి ఉన్నాయి. ఈ గుహ పెయింటింగ్లు గుహల గోడలు మరియు పైకప్పులు, రాక్ షెల్టర్లు మరియు వివిక్త బండరాళ్లపై గుర్తించబడినటువంటి చరిత్ర పూర్వ మానవుని రాతి కళలలో అరుదైన సంగ్రహావలోకనం అందిస్తాయి. Rock art paintings bison, జింక, పులి, చిరుతపులి మొదలైన వన్యప్రాణులను వర్ణిస్తాయి. స్వస్తిక చిహ్నము, వృత్తాలు మరియు చతురస్రాలు, విల్లులు, బాణాలు, కత్తి మరియు లాన్సర్ వంటి ఆయుధాలు వంటి ఇతర ఆకారాలు ఈ చిత్రాల్లో చాలా బాగా మనకు కనిపిస్తూ ఉంటాయి. పాండవుల గుట్టలో ముఖ్యంగా మనం చూడవలసినవి ఎదురు పాండవులు, తుపాకుల గుండు, యానాదుల గుహ, ముంగిస బండ, పోతురాజు చెలిమె, గొంతెమ్మ గుహ, పంచపాండవులు, మేకల బండ చూడాల్సినటువంటి ప్రదేశాలు. సో వీటి గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క గుహ గురించి అయితే నేను చెప్తాను. సో ఇప్పుడు ఎదురు పాండవులు, దానికి కుడి పక్కన వెనక వైపు గుహలు, గొంతెమ్మ గుహ, పంచపాండవుల దోణిలో అద్భుతమైనటువంటి శిలాశ్రయ చిత్రాలు అనేటివి ఉన్నాయి. కొన్ని చోట్ల పాత బొమ్మల మీదనే కొత్త బొమ్మలు వేసినటువంటి జాడలు మనకు కనిపిస్తుంటాయి. ఆరు చోట్ల ఉన్నటువంటి చిత్రిత శిలాశ్రయాల్లో అన్ని బొమ్మలు ముదురు ఎరుపు రంగుతో చిత్రించబడ్డవే. మందమైన గీతలతో చదునైనటువంటి పూతలతో గీయబడినటువంటి ఈ బొమ్మల్లో శాకాహార, మాంసాహార జీవుల మనుషుల బొమ్మలు ఉన్నాయి. వీటిలో జింకలు, మేకలు, కుక్కలు, చేపలు, ముళ్ళపందులు, కుందేళ్ళు, తాబేళ్ళు, పాము, చిలక, సీతాకోక చిలుకలు, కొండెంగ, నెమలి, కప్ప, బల్లి, ఎలుగుబంటి, పెద్ద పులులు, పండు వలలతో మరియు మనుషులు, పులి వంటి జంతువును చంపినటువంటి సరీసృపము వంటి పెద్ద జంతువు, కుందేళ్లను తరుముతున్నటువంటి కుక్కలు, కుక్కలు చుట్టి నిల్చున్నటువంటి మనిషి, ఈనిన జింక, జింక పిల్లను నాకుతున్న దృశ్యాన్ని చూస్తున్న మనిషి, త్రిభుజాలు, త్రిశూలము, చుక్కల వంటి రేఖాకృతులు, కొన్ని శిలా చిత్రాలు. ఇవేగాక గొంతెమ్మ గుహల్లో చేతి గుర్తులు, యుద్ధం చేస్తున్నటువంటి వీరుల బొమ్మలు ఉన్నాయి. పంచపాండవుల గుహలో రంగులలో పంచపాండవులు, కుంతి, ద్రౌపది, ద్రుపదుడు, పాండవుల పెండ్లి, శేషాచాయి, గణేశుడు, శివలింగము, ఆంజనేయుడు, బ్రహ్మ, సరస్సుల చిత్రాలు అయితే మనం చూస్తూ ఉంటాము. సో ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా పాండవుల గుట్టలు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మనకు Rockpainting అంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది Rockpainting, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ దీన్ని రేర్ Rockart అంటారు. ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనం ఇక్కడ ఈ గుట్టలను ఒకదాని మీద ఒకటి పేర్చబడి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ Trekkinginforest, ఫారెస్ట్లో ఈ విధంగా ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ Rockclimbing అన్నమాట. సో అప్పటి వరంగల్ అమరాపల్లి గారు అప్పుడు ఈ యొక్క గుట్టను ఎక్కడం అనేది జరిగింది. సో Rockclimbing చేశారు, మనం కనిపిస్తూ ఉందన్నమాట చిత్రంలో. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఒక దాని గురించి అయితే క్లుప్తంగా చెప్తాను. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Thank you.